Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు అయితే గుమ్మగుమ్మలాడుతూ కమ్మటి గోంగూర స్పెషల్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ కర్రీ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ఈ కర్రీ డిఫరెంట్గా ట్రై చేశారనుకోండి, ప్రతి ఒక్కరు ఫేవరెట్ అయిపోతుంది. అంత రుచిగా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, దద్దోజనంకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. గోంగూర మష్రూమ్ కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే ముక్కలు కట్ చేసి వేయించుకున్నానండి. వీటిని కొద్దిగా బాగా వేగించుకోవాలి, కొద్దిగా చిటపటమన్నంత వరకు వేయించుకోవాలి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలని చిన్నగా ముక్కలు కట్ చేసి అయితే వేసుకున్నాను. మనకి గ్రేవీ బాగా వస్తుంది ఇలాగ ఉల్లిపాయ టమాటా చిన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల. ఈ ఉల్లిపాయని కూడా 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలండి, కొద్ది కలర్ మారినంత వరకు కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు కూడా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. 2 పెద్ద టమాటాలు అయితే తీసుకున్నాను, చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను అనుకోండి, త్వరగా మగ్గిపోతున్నాయి. మగ్గిపోయిన తర్వాత మనకి ఏంటంటే గుజ్జు కూరలాగా అనిపిస్తుంది అనమాట. గ్రేవీ కూడా మనకి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లి టమాటాని కూడా మనము బాగా వేయించుకోవాలి. టమాటా కొద్దిగా మెత్తగా మగ్గినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాం అనుకోండి, టమాటా త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందామండి. 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఉల్లిపాయ టమాటా కూడా మెత్తగా మగ్గిపోతుంది. చూసారు కదా, మనకి ఉల్లిపాయ టమాటా కూడా మెత్తగా మగ్గిపోయి ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు అటు ఇటు కదిపేసుకొని గరిటెతో మెత్తగా నొక్కి పెట్టుకున్నాం అనుకోండి, మనకి టమాటా ఉల్లిపాయ మెత్తగా వేగిపోయినట్టే. ముందుగా అయితే ఇక్కడ నేను 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఆకులన్నీ కూడా తీసేసి శుభ్రంగా కడిగేసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్న గోంగూరను అయితే మనం వేయించుకున్న ఉల్లిపాయ టమాటా దీంట్లోనే వేసుకోవాలి. ఇక్కడైతే శుభ్రంగా కడుక్కున్న గోంగూరను అయితే వేసేసుకున్నాం కదా. మనకి ఎక్కువ అనిపించింది అనుకోండి, ఇలాగా 1కి 2 సార్లు మనం గరిటతో కిందకి మీదకి కలుపుకున్నాం అనుకోండి, గోంగూర అనేది కొద్దిగా మగ్గుతుంది, కిందకైతే దిగుతుంది గోంగూర. చూసారు కదా, త్వరగానే మగ్గిపోతుందండి గోంగూర. మనము వేరేగా ఉడకబెట్టుకోని అవసరం లేదు, మనం ఇలాగే సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇలాగా కొద్ది గోంగూర అయితే మగ్గిపోయింది కదా, ఇంకొద్దిగా ఉన్న గోంగూరను కూడా నేనైతే వేసేసుకున్నానండి ఇందులోనే. చూసారు కదా, 2 కట్టల గోంగూరని ఇలా వేసేసుకొని మనం చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి, వేడికి బాగా మెత్తగా దగ్గరికి మగ్గిపోతుంది గోంగూర కూడా. అలా మనం వేరుపాటుగా మష్రూమ్ ఉడకబెట్టుకొని గోంగూర ఉడకబెట్టుకొని మనకి టైం ప్రాసెస్ పెద్దదైపోతుంది. అలా కాకుండా మనం ఇలాగే వేయించేసుకొని చక్క ఉల్లిపాయ టమాటో వేయించుకున్నాక గోంగూరని కడిగేసి వేసేసుకున్నాం అనుకోండి, మనకి మెత్తగానే మగ్గిపోతుంది. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా త్వరగా మగ్గిపోతుంది. ఇక్కడైతే నేను ఉల్లిపాయ టమాటాతో పాటు కూడా శుభ్రంగా గోంగూరని అయితే వేయించేసుకున్నాను. చూసారు కదా, మనకి 5-5 నిమిషాల్లోనే గోంగూర అయితే మెత్తగా దగ్గరికి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలాగ గోంగూర మగ్గిన తర్వాత మనం ఇంకొక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం అండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకి గోంగూర స్మెల్ అనేది తగ్గుతుంది కొద్దిగా.
ఇప్పుడు 2-3 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత తీసి చూసుకోవాలి. చూసారు కదా, గోంగూర పూర్తిగా మెత్తగా అయితే మగ్గిపోయింది. చక్కగా ఇలా గరిటతో మెత్తగా మదిపేసుకున్నాం అనుకోండి, లేదా పప్పు గుత్తితో కానీ చక్కగా మెత్తగా స్మాష్ అయిపోతుంది. గోంగూర అయితే మనకి ఎక్కడ కనిపించట్లేదు చూసారా, మెత్తగా చక్కగా కుక్ అయిపోయింది. ముందుగా అయితే నేను ఉప్పు నీటిలోని 4-5 సార్లు కడిగి పెట్టుకున్నానండి మష్రూమ్ని. ఇలాగే 2 ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే 4 ముక్కలు కానీ, లేదా మనకి ఎలాగున్న మష్రూమ్ని అలాగే వేసేసుకోవచ్చు కడుక్కొని శుభ్రంగా. నేనైతే ఇక్కడ 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొంతమంది సైజు పెద్ద సైజు పర్వాలేదు అనుకుంటే పెద్దగా వేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కలుగా కావాలంటే 4 ముక్కలు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ 2 ముక్కలు కట్ చేసుకొని చక్కగా ఉప్పు నీటిలో కడిగేసుకున్నాను అనుకోండి, మనకి కొద్దిగా మట్టిలాగా ఉంటుంది కదా, అదంతా పోతుంది. కడుక్కొని వేసుకున్న తర్వాత చక్కగా గోంగూరలను కలిసేటట్టుగా మష్రూమ్ కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలాగ 1కి 2 సార్లు బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి గోంగూర పుల్లగా ఉంటుంది, మష్రూమ్ అయితే చప్పగా ఉంటుంది కదా. చక్కగా గోంగూర బాగా పట్టాలంటే మష్రూమ్కి చక్కగా కలిపేసుకొని ఉప్పు కారం వేసుకున్నాం అనుకోండి, గోంగూర పులుపుదనం ఉప్పు కారం కూడా మష్రూమ్కి బాగా పడుతుంది. ఇక్కడైతే మనకు ఉప్పు కారం ఎక్కువ పడుతుంది అన్నాను కదా, 2 స్పూన్ల వరకు ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నానండి. మనం లాస్ట్లో కూడా ఒకవేళ తక్కువ అయితే సెట్ చేసుకోవచ్చు, లాస్ట్లో వేసుకోవచ్చు. అలాగే ఇక్కడైతే నేను కొలంబు మసాలా అని ఉంటుందండి, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మిరియాలు ఇలాగా మసాలా పొడి అన్నీ ఉంటుంది. నేనైతే కొలంబు మసాలాని 2 చెంచాల వరకు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా కొద్ది వాసన పోయినంత వరకు కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే 2-3 స్పూన్లు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ముందుగా ఎక్కువ వేసుకున్నాను కనుక ఆయిల్ అనేది యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే గోంగూర ఉన్నది కదా, మనకు అడుగు పెట్టే ఛాన్స్ ఉంటుంది. సిమ్లో పెట్టుకుని 5 నిమిషాలు వదిలేసిన తర్వాత మూత తీసుకున్నాక నేను ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మనము గోంగూర మష్రూమ్ కర్రీని గరిటతోని 1కి 2 సార్లు ఇలా కలిపేసుకోవాలండి. ఒకసారి అడుగును కూడా గరిటె పెట్టుకొని చక్కగా తిప్పుకుంటూ సైడ్ నంట బాగా కలిపేసుకోవాలి. ఇక చూపిస్తున్న విధంగా గరిటెను అడుగును పెట్టి కలుపుకున్నాం అనుకోండి, సమంగా కలుస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని చక్కగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేసుకున్నాం అనుకోండి, మనకి గోంగూర మష్రూమ్ కర్రీ అయితే సూపర్ కాంబినేషన్, నోరూరించే గోంగూర కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా గుమ్మగుమ్మలాడుతూ మంచి పుల్లట వాసనతో గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. చూసినప్పుడే వేడివేడి అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఆల్రెడీ మన ఆంధ్రులందరికీ కూడా గోంగూర అంటే చాలా కాంబినేషన్లో వండుకున్న గోంగూర అంటే చాలా ఇష్టం కదా. అలాగా డిఫరెంట్గా మష్రూమ్ గోంగూర అనేది ట్రై చేయండి, ఇది మీ అందరి ఫేవరెట్ కూడా అయిపోతుంది. ఇలా చేసిన మష్రూమ్ గోంగూర అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అని ఆప్షన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ కింద వరకు చేరుతాయి. అలాగే ఇప్పుడు గోంగూర మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు వేడివేడి అన్నంలోని మష్రూమ్ కూర గోంగూర వేసుకొని చక్కగా వేడివేడిగా తింటుంటే ఆ రుచే వేరండి, చెప్పలేము. మనకు ఆటోమేటిక్గా గోంగూర చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి, అంత స్పెషల్ కర్రీ గోంగూర అనేది. ఇలాగైతే నేనైతే రెడీ చేసేసాను. ఈ కర్రీ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను చేసినట్టు మా ఇంట్లో వాళ్ళైతే మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా, మనకు అన్నంలో గోంగూర వేసుకుంటేనే ఆ లుక్కే వేరేగా ఉన్నది. మనకి ఆంధ్రులందరికీ ఇష్టమైన పప్పు గోంగూర, గోంగూర స్పెషల్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ రెడీ చేసేసి, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా గోంగూర మష్రూమ్ అయితే రెడీ చేసుకోండి. Thank you for watching. Bye.